vastushastram ప్రకారం ఇంట్లోని ఈ ప్రదేశాల్లో పేదరికం తొలగించే పరిహారాల గురించి తెలుసుకుందాం. vastushastram ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులు, ప్రదేశాలు ఆర్థిక సమస్యలకు మూలం కావచ్చు. ఈ లోపాలను సరిచేయడం ద్వారా ధనవృద్ధిని ప్రోత్సహించవచ్చని vastu నిపుణులు సూచిస్తున్నారు. దక్షిణ పశ్చిమ దిశలో డబ్బు, ఆభరణాలు నిల్వ చేయడం ద్వారా స్థిరమైన ఆర్థిక ప్రగతి సాధ్యమవుతుంది. ఈ మార్పులు గృహ సౌకర్యాన్ని మెరుగుపరచడమే కాకుండా సానుకూల శక్తిని ఆకర్షిస్తాయి. vastu దోషాలు ఆర్థిక నష్టాలకు దారితీస్తాయని, వాటిని పోగొట్టేందుకు చేసే చిన్న మార్పుల ద్వారా పెద్ద ఫలితాన్ని తీసుకురావచ్చని నిపుణులు చెబుతున్నారు. ప్రధాన ద్వారం ఇంటి ఆర్థిక ప్రవాహానికి కీలకం. ఇది ధూళి లేదా మురికితో కప్పుకుని ఉంటే ధనం బయటకు పోతుందని vastushastram చెబుతోంది. ముఖ్య ద్వారాన్ని శుభ్రంగా ఉంచి గణపతి లేదా లక్ష్మీ చిత్రాలు ఉంచడం ద్వారా సౌకర్యం పెరుగుతుంది. ఈ ద్వారం ఉత్తర లేదా తూర్పు దిశలో ఉంటే మరింత మంచిది. ధూళి పేరుకున్న ద్వారం వల్ల వ్యాపారంలో నష్టాలు, ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇటీవలి vastu అధ్యయనాలు ఈ లోపాన్ని సరిచేస్తే ఆదాయం ఇరవై శాతం పెరిగే అవకాశం ఉందని తెలిపాయి. చాలా మందికి ఇంట్లో పాత కప్పులు, పాడైన పాత దుస్తులు ఉంచడం అలవాటు. కానీ ఉత్తర దిశలో ఇవి ఉంటే కుబేరుడి కోపానికి దారితీస్తాయి, ఆర్థిక నష్టాలు వస్తాయి. ఈ వస్తువులను తొలగించి ఆ దిశలో పచ్చ రంగు వస్తువులు ఉంచమని vastu పండితులు సూచించారు. పాత దుస్తులు నెగటివ్ ఎనర్జీని పెంచుతాయి. ఇవి డబ్బు ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. ఇలాంటి చిన్న మార్పులు జీవితాన్ని మార్చేస్తాయి. పగిలిపోయిన అద్దం లేదా గది కిటికీలు ఇంట్లో నెగటివ్ శక్తిని ప్రవేశపెడతాయి. vastu ప్రకారం ఇవి నష్టాలు, ఆర్థిక కష్టాలకు కారణమవుతాయి. ఈ అద్దాలను వెంటనే మార్చడం ద్వారా సానుకూల ఎనర్జీ ప్రవాహం మెరుగవుతుంది. చాలా మంది ఇది చిన్న విషయమని విస్మరిస్తారు, కానీ ఇది డబ్బు లీకేజీకి సమానం. నిపుణులు పగిలిపోయిన అద్దాలు ఉన్న ఇంట్లో ఆర్థిక నష్టాలు ముప్పై శాతం ఎక్కువగా జరుగుతాయని చెబుతున్నారు. ఇలాంటి లోపాలను సరిచేయడం సులభమే. వాటర్ ట్యాంక్ దిశ తప్పుగా ఉంటే ఆర్థిక సమస్యలు తప్పవు. vastushastram ప్రకారం ఈ ట్యాంక్ ని దక్షిణ తూర్పు లేదా ఉత్తర తూర్పు దిశలో ఉంచకూడదు. ఆ దిశల్లో ట్యాంక్ ఉంటే ఆరోగ్యం, డబ్బు సమస్యలు వస్తాయని దక్షిణ పశ్చిమ దిశలో మార్చమని నిపుణులు చెప్పారు. ట్యాంక్ స్థానం మార్చడం ద్వారా ఇంటి శక్తి సమతుల్యమవుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఇల్లంతా ప్రవహిస్తుంది. టాయిలెట్ లేదా బాత్రూమ్ దిశ తప్పుగా ఉండటం వల్ల సానుకూల శక్తి తగ్గుతుంది.
వాస్తు ప్రకారం ఇవి ఉత్తర పశ్చిమ లేదా ఉత్తర తూర్పు దిశలో ఉండాలి. దక్షిణ పశ్చిమ దిశలో ఉండకూడదు. వాస్తు మార్గదర్శకాల ప్రకారం గందరగోళ టాయిలెట్లు లక్ష్మీదేవిని దూరం చేస్తాయి. ఈ లోపాన్ని సరిచేస్తే ఆర్థిక స్థిరత్వం వస్తుంది. తప్పు టాయిలెట్ దిశ వల్ల అనారోగ్య సమస్యలు, డబ్బు కోల్పోవడం వంటివి జరుగుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. శుభ్రత మెయింటైన్ చేయడం కీలకం. ఇంట్లో లీకేజీలు, తుప్పుపట్టిన వస్తువులు డబ్బు లీకేజీకి సూచన. వాస్తు శాస్త్రం ప్రకారం వీటిని వెంటనే సరిచేయాలి. వర్షాకాలంలో లీకేజీలు మరింత దెబ్బతీస్తాయని, వాటిని ఫిక్స్ చేయమని నిపుణులు సూచిస్తున్నారు. ఈ చిన్న మార్పులు ఆర్థిక నష్టాలను అడ్డుకుంటాయి. ఈ రెమెడీలు అమలు చేసిన వారిలో సానుకూల మార్పులు కనిపించాయి. వాస్తు దోషాలు తొలగించడం ద్వారా జీవితం మెరుగవుతుంది. వాస్తు శాస్త్రాన్ని పాటించే వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ధన ఆకర్షణకు ఈ శాస్త్రం ఎప్పటికప్పుడు కొత్త టిప్స్ ఇస్తోంది. Money ప్లాంట్ను సరైన దిశలో ఉంచడం, నీటి ఫౌంటైన్లను ఉత్తర తూర్పులో ఉంచడం లాంటివి నిపుణులు సూచిస్తున్నారు. ఈ మార్గాలు అనుసరిస్తే ఆర్థిక సమస్యలు తగ్గి సమృద్ధి వస్తుంది. నిపుణుల సలహా ప్రకారం వాస్తు మార్పులు నలభై శాతం వరకు ఆర్థిక ప్రయోజనాలు ఇస్తాయి. ఇలా చిన్న చిన్న మార్పులు పెద్ద ఫలితాలు ఇస్తాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.